Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నా పెళ్ళి ఒక నపుంసకుడితో జరిగింది. కానీ నేను అతనితో సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే అతను ఒక మంచి వ్యక్తి మరియు అతని దగ్గర డబ్బులకు ఎటువంటి కొదవ లేదు. ఒకరోజు నాకు కళ్ళు తిరిగాయి. నా భర్త నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. పరీక్షలన్నీ అయిపోయిన తర్వాత తెలిసింది నేను ప్రెగ్నెంట్ అని. ఈ వార్త విని నా భర్త నాతో వ్యవహరించిన తీరు వింటే మీరంతా ఆశ్చర్యపోతారు. నా భర్త నపుంసకుడు. పెళ్ళైన 2 నెలలకి నేను గర్భం దాల్చాను. ఈ విషయం నా జీవితాన్ని తారుమారు చేసింది మరియు నాకు జీవితంలో ఎంతో పెద్ద శిక్షకు కారణమయ్యింది. నా కడుపులో ఉన్నది ఎవరి సంతానమో తెలిసిన తర్వాత నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. అప్పుడప్పుడు మానవ జీవితాలలో మనం ఊహించినవి జరుగుతూ ఉంటాయి. నా జీవితంలో కూడా అలాంటిదే జరిగింది. నా పేరు సుధా. నా వయసు 30 ఏళ్ళు. కానీ ఇప్పటికీ నాకు పెళ్ళి కాలేదు. ఎందుకంటే నా తల్లిదండ్రులు చిన్నప్పుడే అనారోగ్యంతో చనిపోయారు మరియు నాపై నా ఇద్దరు చెల్లెళ్ళ బాధ్యత ఉంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ పోషణ చూసుకుంటూ ఉన్నాను. చివరికి వాళ్ళిద్దరి పెళ్లి కూడా చేసేశాను. వాళ్ళ పెళ్ళిళ్ళ తర్వాత నేను ఇంట్లో ఒంటరి దానిలా మిగిలిపోయాను. అమ్మా నాన్న వాళ్ళ ఆధారం చిన్నప్పుడే పోయింది. ఇప్పుడు చెల్లెళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. ఒంటరితనం కారణంగా నాకు కూడా ఒకరి అవసరం ఉంది అనిపించింది. నాకు జీవితంలో ఎలాంటి భర్త కావాలంటే నా ఒంటరితనాన్ని తొలగించి నా జీవితంలో ఆనందం నింపే వ్యక్తి కావాలి. నా వయసు ఎక్కువ అవ్వటం వల్ల పెళ్లి సంబంధాలు కూడా రావటం లేదు. రోజులు అలాగే గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు నేను బజార్కి వెళ్ళాను. అక్కడ నా పాత స్నేహితురాలు కలిసింది. మేము చాలా సంవత్సరాల తర్వాత కలిశాము. తనకు పెళ్ళైపోయింది మరియు పిల్లలు కూడా పుట్టారు. అకస్మాత్తుగా తను నా పెళ్లి గురించి అడిగింది. నేను తనకి అన్ని విషయాలు చెప్పాను. తను మాటల్లో నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. అతని వయసు 40 సంవత్సరాలు. ఆయనకు ఇంతకు ముందు పెళ్ళయింది. కానీ అతనికి పిల్లలు కలిగించే భాగ్యం లేకపోవటంతో ఆమె అతన్ని వదిలి వెళ్ళిపోయింది. అతని దగ్గర డబ్బుకు కొదవలేదు. కేవలం అతనిలో పిల్లలు పుట్టించే సామర్థ్యం లేదు. ఆమె ఈ విషయాలు చెబుతున్నప్పుడే అనుకోకుండా నా నోటి నుంచి ఒక మాట వచ్చింది. నువ్వు మీ అన్నను నాకిచ్చి పెళ్లి చేయి. ఎప్పుడూ మీ అన్నను వదిలి వెళ్ళనని మాటిస్తున్నాను మరియు అతన్ని ఎగతాళి చెయ్యను అన్నాను. నా మాట విని నా స్నేహితురాలు ఆశ్చర్యపోయింది. మా అన్నయ్య ఎప్పటికీ తండ్రి కాలేడు అని ఇంత పెద్ద నిజం తెలిసి కూడా నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నావా అనటంతో నాలాగా ఒంటరిగా జీవించటం కంటే ఇదే మంచిది. మీ అన్నయ్యకు నేను తోడుగా, నాకు మీ అన్నయ్య తోడుగా ఉంటాడు కదా. ఎంతకాలమని ఒంటరిగా ఉంటాను? ఒకవేళ నేను చనిపోతే ఆ విషయం కూడా ఎవ్వరికీ తెలియనంత ఒంటరిగా జీవిస్తూ ఉన్నాను అన్నాను.
నా నిర్ణయం విని నా స్నేహితురాలు ఎంతో సంతోషపడింది. ఎందుకంటే తన ఇంట్లో కూడా ఒక ఆడ మనిషి అవసరం ఉంది. ఆమె తల్లి చాలా సంవత్సరాల క్రితమే చనిపోయింది. ఆమె అన్నయ్య తన ముసలి తండ్రితో కలిసి ఉంటున్నాడు. సరే, నేను ఈ విషయాన్ని మా అన్నయ్యతో మాట్లాడి చెప్తాను. నువ్వు ఖచ్చితంగా ఈ పెళ్లి జరుగుతుంది అనుకో, ఎందుకంటే అన్నయ్యకు నీలాంటి మహిళ అవసరం ఉంది. 2 రోజులు గడిచిన తర్వాత నా స్నేహితురాలు నా ఇంటికి వచ్చింది మరియు తను చాలా సంతోషంగా ఉంది. అన్నయ్య ఈ పెళ్లికి అంగీకరించారు, కానీ ఆయన ఒక షరతు పెట్టారు. నేను ఆందోళనగా ఏంటా షరతు అన్నాను. ఆయన నశంపుకుడు అనే విషయం ప్రపంచానికి తెలియకూడదు అని అన్నాడు. విషయం ఇంతేనా? నేను ఇంకేదో అనుకున్నాను. నువ్వు మీ అన్నయ్య ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయినా నేనెందుకు ప్రపంచానికి తెలియజేస్తాను నా భర్త నపుంసకుడని? అతి కొద్ది రోజుల్లోనే నాకు సుధీర్కి అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. వచ్చిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఒక ఒంటరి అమ్మాయికి ఇంత మంచి సంబంధం ఎలా దక్కింది అని. నా భర్త నపుంసకుడు అనే విషయాన్ని నేను మా చెల్లెళ్ళకు కూడా చెప్పలేదు. నా భర్త యొక్క ఈ రహస్యం నా మనసులోనే సమాధి చేసుకున్నాను. నేను నవవధువుగా సుధీర్ ఇంట్లోకి అడుగుపెట్టాను. అతని అద్భుతమైన బంగ్లా చూసి నేను ఆశ్చర్యపోయాను. నేను నా పెళ్లి గురించి చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను కలలో కూడా ఊహించలేదు ఇంత మంచి ఇంట్లో నా పెళ్లి జరుగుతుంది అని. నా గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. నేను గదిలో మంచంపై కూర్చొని నా భర్త కోసం వేచి ఉన్నాను. ఆయన గదిలోకి వచ్చిన తర్వాత ఆయనలో ఏదో సంకోచం నేను గ్రహించాను. తనలో ఉన్న లోపాన్ని ఆలోచిస్తూ ఆందోళన చెందుతున్నట్లు అనిపించింది. నేను మానసికంగా మెచ్యూరిటీ ఉన్న మహిళను. అందుకే నేను ముందుగా ఆయన చెయ్యి పట్టుకొని మన విషయం గది దాటి బయటికి వెళ్ళదు అని ఆయనకు నమ్మకం కలిగించాను. ఈ విషయం గురించి నేను మిమ్మల్ని ఎప్పుడూ ఏమీ అనను. నేను ఎన్నో మాటలు చెప్పిన తర్వాత ఆయన ముఖంలో చిరునవ్వు కనపడింది. ఆయన సంతోషంగా నా చేతిని ముద్దాడారు. నా వేలికి వజ్రపు ఉంగరాన్ని తొడుగుతూ, ఇప్పుడు నా జీవితంలో అన్నీ సంపూర్ణంగా దొరికాయి అనిపించింది అన్నారు. నాకు కూడా అలాగే అనిపించింది. నేను ఈ జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. కానీ రాబోయే కాలం నాతో ఆట ఆడుకుంటుందని నేను గ్రహించలేకపోయాను. నేను సుధీర్ చాలా ఆనందంగా ఉన్నాము. సుధీర్ నన్ను ఎంతగా ప్రేమించేవారంటే నాకు ఎటువంటి లోటు లేకుండా చూసుకునేవారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. సుధీర్ నాకు అతని మొదటి భార్య గురించి అన్ని విషయాలు చెప్పాడు.
చాలా రోజులకు పిల్లలు పుట్టకపోయేసరికి డాక్టర్ని కలిశాము. డాక్టర్ నాలో చాలా లోపాలు ఉన్నట్లు చెప్పాడు. నేను ఎప్పటికీ తండ్రిని కాలేను అన్న విషయం నా మొదటి భార్యకు తెలిసింది. దానితో ఆమె నన్ను వదిలి వెళ్ళిపోయింది. నేను రెండో పెళ్లి గురించి అస్సలు ఆలోచించలేదు. ఎందుకంటే ఈ కారణం చూపి తను కూడా నన్ను వదిలి వెళ్ళిపోతుంది, అప్పుడు నేను తట్టుకోలేను అన్నారు. నేను అన్నీ తెలిసి కూడా ఆయనను పెళ్లి చేసుకున్నాను. నా మనసులో కూడా పిల్లల కోరిక ఉంది. నా భర్త నాకు సంతానాన్ని ఇవ్వలేడు అనే విషయం నాకు బాగా తెలుసు. అందుకే నేను పిల్లలకు సంబంధించిన కోరికను మనసులోనే అదుముకున్నాను మరియు సుధీర్కి నమ్మకం కలిగించాను. నేను జీవితంలో ఎప్పుడూ అతనితో పిల్లల కోరికను కోరుకోను అని. గడుస్తున్న కాలంతో పాటు నేను సుధీర్ ఇంట్లో మంచి స్థానాన్ని పొందగలిగాను. నేను సుధీర్కి మరియు వాళ్ళ తండ్రికి బాగా సేవ చేసేదాన్ని. మేమంతా కలిసి కూర్చొని టీ తాగేవాళ్ళం. సాయంత్రం ఆయన రావటం ఆలస్యమైతే నేను మా మామగారితో మాట్లాడేదాన్ని. ఆయన మనసుకు సంతోషంగా ఉంటుంది మరియు నాకు కూడా టైంపాస్ అవుతుంది అని. నా పెళ్లి జరిగి 2 నెలలు గడిచిపోయింది. నాకెందుకో ఆరోగ్యం బాగలేనట్టుగా అనిపించింది. మేమంతా తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాం. అప్పుడే అనుకోకుండా నాకు కళ్ళు తిరిగాయి. సుధీర్ నా పరిస్థితి చూసి, నువ్వు చాలా నీరసంగా కనపడుతున్నావు, ఇంట్లో పనులన్నీ నువ్వే చేస్తున్నావు, అలాంటప్పుడు మంచి ఆహారం తీసుకోవాలి కదా. ఇప్పుడు నువ్వు భోజనం చేసిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం. డాక్టర్ నిన్ను పరీక్షించి బలానికి మందులు ఇస్తాడు. దానివల్ల నువ్వు మంచి ఆహారం తీసుకుంటావు. అలాగే నీ శరీరంలో ఉండే బలహీనత కూడా దూరం అవుతుంది అన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, కానీ సుధీర్ ప్రోద్బలం వల్ల వెళ్ళవలసి వచ్చింది. డాక్టర్ నాకు అన్ని పరీక్షలు చేశారు. తర్వాత డాక్టర్ చెప్పిన విషయం విని మేమిద్దరం భార్యాభర్తలం షాక్ కొట్టినట్లుగా నిలబడిపోయాం. డాక్టర్ ఎంతో ఆనందంగా ఈ విషయాన్ని మాకు చెప్పాడు. కానీ నేను మరియు సుధీర్ ఒకరినొకరం విచిత్రంగా చూసుకున్నాం. ఎందుకంటే సుధీర్ తండ్రి కాలేడు అనే విషయం మా ఇద్దరికీ బాగా తెలుసు. మరి ఈ పిల్లవాడు ఎవరి పిల్లవాడు? నేను ఎలా చెప్పగలను నేను ఎలా గర్భం దాల్చాను అని? సుధీర్ అక్కడ ఏమీ మాట్లాడకుండగా రిపోర్ట్స్ తీసుకొని నా చెయ్యి పట్టుకొని కార్ దగ్గరికి లాక్కెళ్ళాడు. నన్ను కారులో పడేసి కార్ని ఎంత వేగంగా నడుపుతున్నారంటే నాకైతే ప్రాణం పోయినట్టు అనిపించింది. ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావటం లేదు. మేము ఇంటికి చేరేసరికి మా మామయ్య మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మేము ఇంటికి చేరటంతో ఆందోళనగా, కోడలి ఆరోగ్యం ఎలా ఉంది?
Doctor ఏమన్నారు అని అడిగారు. సుధీర్ కోపం అవధులు దాటింది. ఆయన కోపంగా, మీ కోడలు ప్రెగ్నెంట్ అయ్యింది అన్నారు. సుధీర్ మాటలు విని మామయ్య ఆందోళనతో, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నారు. నేను హాల్లోనే సోఫాలో కూర్చుండిపోయాను. ఎందుకంటే ఆ పరిస్థితులలో ఇంతకంటే ఎక్కువ బాధను సహించే శక్తి నాలో లేదు. ఎందుకంటే నేను నిర్దోషిని. ఇదంతా ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు. నా భర్త గట్టిగా అరుస్తూ నా పరువు తీస్తున్నారు. సుధీర్ మాట విని మామయ్య, కొంచెం ఆలోచించి మాట్లాడు బాబు. ఈ విధంగా నీ భార్య మీద నింద వేసే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడు అన్నారు. ఆయన మాటలు విని నాలో కొంత ధైర్యం వచ్చింది. నేను ఏడుస్తూ సుధీర్తో, ఈ గర్భం ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ ఒక విషయం నేను నిక్కచ్చిగా చెప్పగలను. నా జీవితంలో మీరు తప్ప వేరే పురుషుడు లేడు. సుధీర్ కోపంగా, నువ్వు నోరు మూసుకో. ఈరోజు నాకు పూర్తిగా అర్థమయ్యింది. నీకింత వయసు వచ్చినా నీకు పెళ్ళి ఎందుకు కాలేదో, మరియు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నావంటే నేను తండ్రిని కాలేను కాబట్టి. నువ్వు చేసే ఏ పనికి మాలిన పనినైనా నేను భరిస్తాను అనుకున్నావు. ఇంకొకరి బిడ్డను నా బిడ్డగా పెంచేంత వెర్రివాణ్ణి కాదు. అందుకే ఇప్పుడు నువ్వు నీ సామానంతా ప్యాక్ చేసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోవటం నీకు చాలా మంచిది అన్నారు. మామయ్య గారు సుధీర్ని సముదాయించటానికి చాలా ప్రయత్నించారు. ఆయన కోపంలో పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. ఆయన ఎవ్వరి మాట వినటం లేదు. అసలు అర్థం చేసుకోవటానికి కూడా ప్రయత్నించటం లేదు. ఆయన నా చెయ్యి పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. నేను ఏడుస్తూ నా ఇంటికి చేరాను. సుధీర్తో నా పరిచయం ఎక్కడి నుంచి మొదలయ్యిందో అక్కడే ముగిసినట్లు అనిపించింది. ఇదంతా ఆలోచిస్తూ నా ఆరోగ్యం క్షీణిస్తుంది. కానీ ఇప్పటికీ నేను సుధీర్ గురించి ఆరాటపడుతున్నాను. ఎందుకంటే నేను ఆయనను ఎంతో ప్రేమిస్తున్నాను. నేను రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పుడు పడుకున్నానో నాకే తెలియదు. ఎవరో తలుపు తట్టిన శబ్దం రావటంతో నాకు మెలకువ వచ్చింది. నేను వెళ్ళి తలుపు తెరిచాను. ఎదురుగా నా ఆడబిడ్డ నిలబడి ఉంది. తనని చూసి ఏడుస్తూ వెళ్ళి నేను ఆమెను కౌగిలించుకున్నాను. నేను ఏడుస్తూ ఆమెతో చెప్తున్నాను, నేను నిర్దోషిని అని. ఈ గర్భం ఎలా వచ్చిందో నాకు తెలియదు. ఆమె నా ఆడబిడ్డే కాదు, నా స్నేహితురాలు కూడా. తను నన్ను ఓదారుస్తూ, నువ్వేమీ బాధపడకు, అంతా సర్దుకుంటుంది. నా స్నేహితురాలు నన్ను సముదాయించి వెళ్ళిపోయింది. ఆమె ఈ సమస్యను ఎలా పరిష్కరించగలదు అని ఆమె మాటపై నాకు అస్సలు నమ్మకం కలగటం లేదు. ఎంతో ఆలోచించిన తర్వాత నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. మా మామగారు నాపై ఎలాంటి అఘాయిత్యం చేయలేదు కదా.
ఎందుకంటే పెళ్లి తర్వాత నా జీవితంలో సుధీర్ తప్ప వేరే పురుషుడు ఎవ్వరూ లేరు. కేవలం మామయ్య తప్ప. పగలు రాత్రంతా ఆయన ఇంట్లోనే ఉండేవాడు. అప్పుడప్పుడు మా ఆయన ఆఫీస్ నుంచి రావటానికి రాత్రి 1 గంట లేదా 2 గంటలు అయ్యేది. ఆ సమయంలో నేను త్వరగా భోజనం తినేసి నా గదిలో పడుకునేదాన్ని. అప్పుడు మామయ్య గారు నాతో ఏమైనా తప్పుగా వ్యవహరించారా? అసలు ఈ విషయం గురించి ఆలోచిస్తేనే నాకు పిచ్చెక్కిపోతుంది. ఆయన నాపై చాలా అభిమానం చూపించేవారు, నన్ను జాగ్రత్తగా చూసుకునేవారు. అయినా నా మనసులో ఆయనపైనే అనుమానం కలుగుతుంది. ఇదే ఆలోచనతో వారం రోజులు గడిచిపోయింది. ప్రతిరోజు దేవుడితో ఒక్కటే ప్రార్థించేదాన్ని, ఓ దేవుడా, నన్ను నిర్దోషిగా నిరూపణ చెయ్యి, నా భర్తతో మళ్ళీ జీవితాన్ని కొనసాగించేటట్లు చెయ్యమని ప్రార్థించాను. నా ఇద్దరు చెల్లెళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతగా మునిగిపోయారంటే అసలు నా గురించి పట్టించుకోవటమే మర్చిపోయారు. నేను వాళ్లను ఒక తల్లిలా తండ్రిలా చూసుకున్నప్పటికీ వాళ్లకు నా ధ్యాసే పట్టలేదు. నా ఆడబిడ్డ నన్ను తీసుకొని వెళ్ళటానికి నా భర్తతో మా ఇంటికి వచ్చింది. సుధీర్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఏమి జరుగుతుందో నాకు అర్థం కాలేదు. సుధీర్ నన్ను తీసుకొని వెళ్ళటానికి ఎందుకు వచ్చారు? నాకు అంతు చిక్కటం లేదు. నాకు కేవలం ఆయన జీవితంలో మళ్ళీ పాలు పంచుకునే అవకాశం దొరికిందని సంతోషపడుతున్నాను. నేను వాళ్ళను ఏమీ అడగకుండగా వాళ్ళతో పాటు వెళ్ళి కారులో కూర్చున్నాను. ఇంటికి వెళ్ళి చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇల్లంతా చాలా అందంగా అలంకరించబడింది. మా మామయ్య గారు ఎంతో ఆనందంగా నన్ను స్వాగతించారు. ఇక్కడంతా ఏం జరుగుతుందో తెలియక నాలో గందరగోళం నెలకొంది. నా స్నేహితురాలు నన్ను ప్రేమగా వాటేసుకుంది. నీకు చాలా చాలా ధన్యవాదాలు, నువ్వు నన్ను అత్తయ్య అయ్యే అవకాశం కల్పించావు అంది. నేను ఒక చూపు సుధీర్ పైన వేశాను. ఆయన తలదించుకొని నిలబడి ఉన్నారు. నా స్నేహితురాలు అనగా నా ఆడబిడ్డ నాకు అన్ని విషయాలు చెప్పటం మొదలుపెట్టింది. నువ్వు చాలా మంచి అమ్మాయివి, నాన్నకు నీ పైన మంచి నమ్మకం ఉంది, నువ్వు ఎప్పుడు తప్పుడు పని చెయ్యవు అని ఆయన అన్నారు. అందుకే అన్నయ్య మళ్ళీ నిన్న ఏ డాక్టర్ దగ్గరైతే పరీక్షించారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆ డాక్టర్ ఇంతకుముందు మీరు తండ్రి కాలేరు అని చెప్పారు. ఆ డాక్టర్ అన్నయ్యను చూసి వెంటనే గుర్తుపట్టారు. డాక్టర్తో నా రెండో భార్య గర్భం దాల్చింది అన్నారు. అప్పుడు ఆ డాక్టర్ గారు అసలు విషయం చెప్పారు. అది విని అన్నయ్య నెత్తి మీద పిడుగుపడ్డట్టు అయ్యింది. అసలు అన్నయ్యలో ఎటువంటి లోపం లేదు. అన్నయ్య మొదటి పెళ్లి రమ్యతో జరిగింది. రమ్య మాకు దూరపు చుట్టమవుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు కటిక పేదవాళ్ళు, తినటానికి తిండి కూడా ఉండేది కాదు. అయినప్పటికీ వాళ్ళు ఎంతో కష్టపడి రమ్యను బాగా చదివించారు. రమ్య చూడటానికి చాలా అందంగా ఉండేది. పైగా చాలా మంచి స్వభావం కలది అని కూడా విన్నాము.
కష్ట నష్టాలు తెలిసిన దగ్గరి బంధువు అమ్మాయి అయితే అమ్మలేని ఈ ఇంటిని నాన్నను అన్నయ్యను బాగా చూసుకుంటుంది అని ఆలోచించి అన్నయ్యతో తనకు వివాహం జరిపించారు. వివాహానికి అయ్యే ఖర్చంతా నాన్నే భరించారు. పైగా రమ్య తల్లిదండ్రుల అప్పులను తీర్చి వాళ్లకు ఆర్థికంగా నాన్నగారు అండగా నిలబడ్డారు. కోడలిగా ఇంట్లో అడుగుపెట్టిన రమ్య కృతజ్ఞతతో ఉంటుంది అని అందరం భావించాం. కానీ అలా భావించటం మా తప్పు అని తెలిసింది. పెళ్ళైన మరుక్షణం నుంచి తన ప్రవర్తనలో పూర్తిగా మార్పు వచ్చింది. తను గదిలో నుంచి బయటికి వచ్చేది కాదు, ఎవ్వరితో మాట్లాడేది కాదు. ఇంట్లో పని చేయటం అనేది చాలా దూరపు విషయం. దాంతో అన్నయ్య పని మనిషిని కూడా పెట్టించాడు. ఇవన్నీ పట్టించుకోకుండగా అన్నయ్య రమ్యను చాలా ప్రేమగా చూసుకునేవాడు. తను ఏది కోరితే అది మరుక్షణమే తన కళ్ళ ముందు ఉంచేవారు. అయినా తన ప్రవర్తనలో ఎటువంటి మార్పు ఉండేది కాదు. ఒకసారి తన ఈ ప్రవర్తన తెలిసి తన తల్లిదండ్రులు కూడా మందలించారు. తను వాళ్లను కూడా లెక్క చేయలేదు. నాకు పెళ్లి చేసి మీ బరువు బాధ్యతను దింపేసుకున్నారు, మీ అప్పులు తీర్చుకున్నారు, ఆర్థికంగా స్థిరపడ్డారు, ఇంకేం ఆశించి నా జీవితంలోకి వస్తున్నారు అని వారిని నానా మాటలు అనటంతో వాళ్ళు వదిన విషయంలో కలగజేసుకోవటం మానేశారు. రాను రాను వదిన నోటికి హద్దు అదుపు లేకుండా పోయేది. నాన్నను కూడా ఎలా అంటే అలా మాట్లాడేది. చివరికి మాకు తన గురించి ఒక విషయం తెలిసింది. అది విని మా అందరి నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. తనకి అన్నయ్యతో కలిసి ఉండటం ఇష్టం లేదు. అందుకే ఆమె ఎప్పుడు తల్లి కాకుండా ఉండటానికి కావాల్సిన మందులను వాడేది మరియు అన్నయ్యపై నపుంసకుడు అనే ముద్ర వేసింది. అన్నయ్యతో విడిపోవాలి అని అనుకుంది. ఆయన ఎప్పటికీ తండ్రి కాలేడు అని అనుకునేటట్టుగా డాక్టర్తో అబద్ధపు రిపోర్ట్లు తయారు చేయించింది. ఆమె పగలు రాత్రి నువ్వు చేతకాని వాడివి, నపుంసకుడివి అని ఎగతాళి చేసేది. అందుకే అన్నయ్య ఆమెతో విసుగొచ్చి విడాకులిచ్చేశాడు. ఆ తర్వాత తెలిసింది తను పెళ్లికి ముందే ఒక అబ్బాయిని ప్రేమించింది అని. అతడు మంచివాడు కాకపోవటంతో తన తల్లిదండ్రులు అతనికిచ్చి వివాహం చేయలేదు. అప్పుడే అన్నయ్య సంబంధం రావటంతో వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారు. గత్యంతరం లేక ఇష్టం లేని పెళ్లి చేసుకున్న రమ్య అన్నయ్యను మానసికంగా వేధించి అతడి జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది అని నా స్నేహితురాలు ఇదంతా నాకు చెప్పి మళ్ళీ సుధీర్ జీవితంలోకి రావటానికి అవకాశం కల్పించింది. లేకపోతే ఈ పిల్లవాడు ఎవరి పిల్లవాడు అని ఆలోచిస్తూ చివరికి తండ్రి లాంటి మామయ్యపైనే అనుమానపడాల్సి వచ్చింది. ఎందుకంటే నేనున్న పరిస్థితి అలాంటిది. సుధీర్ చేసిన దానికి నాతో క్షమాపణలు కోరుకున్నారు. నాకు ఆయనపై ఎటువంటి కోపమూ లేదు. కారణం, ఆయన పరిస్థితులలో ఎవరు ఉన్నా ఇదే చేస్తారు. మేము ఇంటికి వచ్చిన ఆనందంలో నేను మరియు సుధీర్ కలిసి కేక్ కట్ చేశాము. నా ఆడబిడ్డ మరియు మామయ్య మా ఆనందంలో పాలు పంచుకున్నారు.
మామయ్య నా తలపై చేయి పెట్టి నన్ను ఆశీర్వదించారు. కానీ నేను లోపల సిగ్గుతో తలదించుకున్నాను. ఎందుకంటే నేను ఆయనపై అనుమానపడ్డాను. మన బాంధవ్యాలు చాలా నాజూగ్గా ఉంటాయి. వాటిని జాగ్రత్తగా ప్రేమగా కాపాడుకోవాలి. మనం చేసే చిన్న తప్పు వల్ల మన బాంధవ్యాలు అద్దంలాగా పగిలిపోయి విడిపోతాయి. వాటిని అంత సులువుగా అతికించలేం. కాబట్టి అందరితో కలిసిమెలిసి ప్రేమను పంచుకుంటూ సుఖంగా జీవిద్దాం. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.